Hello guys, welcome to Cric three sixty. Match number fifty five, Mumbai Indians versus Sunrisers Hyderabad. Surya special knock వల్ల, సూపర్ సెంచరీ వల్ల ఈరోజు సన్ రైజర్స్ అయితే మ్యాచ్ని కోల్పోవాల్సి వచ్చిందనమాట. సో దీంతో అయితే ప్లే ఆఫ్ అవకాశాలను కాస్త మనం జటిలం చేసేసుకున్నట్టే. ఎందుకంటే మనం last three out of three matches గెలిస్తేనే మనం అయితే కంఫర్టబుల్ పొజిషన్లోకి అయితే రాగలుగుతాం అనమాట సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు. లేకపోతే కనుక ఇంకా చాలా కష్టమైంది. ఇంకా వేరే ముంబై ఇండియన్స్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళకైతే లేట్ అయిపోయింది. కాకపోతే సూర్య అయితే ఫామ్లోకి వస్తున్నాడు అనమాట. ఇది చాలా శుభ సూచకం. తెలిసింది అంతకుముందు మ్యాచ్లో కూడా అగేన్స్ట్ కేకేఆర్ అతనైతే హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు. కాకపోతే అయితే లూజింగ్ స్ట్రీక్ కింద వచ్చింది. కాకపోతే ఇంకా అతను నేను హాఫ్ సెంచరీలు చేస్తే మ్యాచ్లు గెలుస్తాం, సెంచరీలు చేస్తే మ్యాచ్లు గెలుస్తాం అనుకున్నాడేమో. తర్వాత నెక్స్ట్ మ్యాచ్లోనే ఈ మ్యాచ్లో వచ్చేసి ఆ యొక్క ఫిఫ్టీ వన్ బాల్స్లో సూపర్ సెంచరీ చేసి వాళ్ళ యొక్క టీంని అయితే విజయ తీరాలకైతే చేశాడు కదా. అది కూడా కీలకమైన టైంలో ముంబై ఇండియన్స్ కష్టాలు ఉన్నప్పుడు అయితే ఈ యొక్క సెంచరీని చేశాడని చెప్పాలి. ఎందుకంటే అక్కడ థర్టీ వన్కి త్రీ వికెట్స్ ఉన్నప్పుడు అతను తర్వాత తిలక్ వర్మ సైడ్ యాంకర్ ఇన్నింగ్స్ ఆడుతుంటే సూర్యకుమార్ యాదవ్ మాత్రం అగ్రెసర్ రోల్ తీసుకొని ఈ యొక్క సెంచరీని అయితే కంప్లీట్ చేశాడు. ఏమన్నా సూర్య స్పెషల్ వస్తే మాత్రం ఆ రోజు మ్యాచ్ మాత్రం వన్ సైడ్ కావాల్సింది. ఇది ఇంకో ఎగ్జాంపుల్ అని చెప్పుకోవాలంటే ఇంకా అవి కంటిన్యూ అవుతుంటాయి. సో ఇంకా మ్యాచ్ రిజల్ట్స్ వెళ్ళిపోతే కనుక ఫస్ట్ టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ వాళ్ళు అయితే అక్కడ బౌలింగ్ తీసుకున్నారు అనమాట. అందుకు తగ్గట్టు అయితే వాళ్ళు ఫస్ట్ అయితే బాల్ అయితే మూవ్ అయింది. అక్కడ అంత కన్విన్సింగ్ అయితే రన్స్ అయితే రాలేదు. కాకపోతే అక్కడ ట్రావిస్ హెడ్ మాత్రం ఈ రోజు నక్కతో దక్కొచ్చాడు. ఎందుకంటే అతను ఆడిన ఫస్ట్ రెండు బౌండరీలు అక్కడ ఇన్సైడ్ ఎడ్జ్ రూపంలోనే వచ్చాయి. ఫస్ట్ రెండు ఓవర్లో లాస్ట్ రెండు బాల్లు అక్కడ చూసుకుంటే కనుక ఇన్సైడ్ ఎడ్జ్ రూపంలోనైతే బౌండరీలు వచ్చాయి. అక్కడ కన్విన్సింగ్ అయితే రన్స్ అయితే రాలేదు. అఫ్ కోర్స్ అక్కడ అన్షుల్ కంబోజ్ బౌలింగ్ అయితే అభిషేక్ శర్మ ఒక సిక్సర్ కొట్టినప్పటికి ఫస్ట్ ఫోర్ ఓవర్స్లో జస్ట్ థర్టీ రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగారు అనమాట. అంటే ఇక్కడ credit goes to M I bowlers అని చెప్పాలి. ఎందుకంటే యాక్చువల్ అంటే మనం చూసాం సన్ రైజర్స్ వాళ్ళ ఓపెనర్స్ ఎట్లాంటి స్టార్ట్స్ ఇస్తారో. ఆ తర్వాత వచ్చేసి ఫిఫ్త్ ఓవర్లో డెబ్యూటెంట్ అయిన అన్షుల్ కంబోజ్ బౌలింగ్లో మాత్రం అక్కడ కాస్త హైడ్రామానే జరిగిందని చెప్తాను నేనైతే. ఎందుకంటే అంటే యాక్చువల్ అంటే అక్కడ ట్రావిస్ హెడ్ చెప్పాను కదా ఈరోజు నక్కతో వచ్చాడని, అక్కడైతే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. కాకపోతే అక్కడ నో బాల్ అవ్వడం, ఆన్ the trot అతనైతే వరుస ఇంకో నో బాల్ ఇవ్వడం, సో అట్లా వరుస టూ నో బాల్స్ ఇవ్వడంతో అక్కడ ఆ ఓవర్ ఏకంగా వాళ్ళైతే ట్వంటీ వన్ రన్స్ అయితే స్కోర్ చేశారు అనమాట సన్ రైజర్స్ వాళ్ళు. సో అక్కడ ఫైవ్ అవర్స్కి అయితే ఫిఫ్టీ వన్ రన్స్ అయితే స్కోర్ చేశారు. ఆ తర్వాత వచ్చేసి బూమ్రా ఓవర్లో అయితే ఈరోజు కాస్త అభిషేక్ శర్మ కాస్త స్క్రాచ్ కనిపించారు. సో అతనైతే బూమ్రా ఓవర్లో అయితే ఇషాన్ కిషన్ క్యాచ్ ఇచ్చేసి చిక్కిపోయాడని చెప్పాలి. సో అతనైతే పదహారు బాల్ పదకొండు రన్లు అయితే స్కోర్ చేసి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చేసి అన్షుల్ కాంబోజ్కి ఎట్టకేలకైతే ఇంకోటి చెప్పాలంటే ఇంకా ట్రావిస్ ఎందుకు హెడ్ ఎందుకు ఈరోజు నక్కతో దక్కొచ్చాడు అంటున్నా అంటే అదే అన్షుల్ కాంబోజ్ బౌలింగ్లో అక్కడ ఎయిత్ ఓవర్లో మరి నువాన్ తుషార్ అయితే ఒక ఈజీ డాలీ క్యాచ్ అయితే డ్రా చేశాడు కదా. సో కాకపోతే అక్కడ అన్షుల్ కాంబోజ్ యొక్క కష్టానికి అయితే మయాంక్ అగర్వాల్ రూపంలో అయితే క్రెడిట్ దొరికిందని చెప్పాలి. ఎందుకంటే అంటే అతనైతే ఈరోజు అక్కడ జస్ట్ ఫైవ్ రన్స్ ఏమో స్కోర్ చేసి అవుట్ అయ్యాడు కదా. మయాంక్ అగర్వాల్ చాలా గ్యాప్ తర్వాత వచ్చినప్పటికీ పెద్ద ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయాడు. కాకపోతే ఇంకా మిడిల్ ఓవర్స్లో అక్కడ నితీష్ రెడ్డి కాస్త కొద్దిగా అంటే యాక్సిలరేట్ చేసే ప్రయత్నం చేశాడు. వేరాస్ ఇక్కడ ట్రావిస్ హెడ్ అయితే కాస్త స్లో అయినప్పటికీ ఒక ట్వంటీ రన్స్ అయితే స్కోర్ చేశాడు నితిన్ అయితే. కాకపోతే అక్కడ ఒక థర్టీ టూ రన్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఎస్ఆర్హెచ్ వాళ్ళు మాత్రం అక్కడ క్రాంబుల్ అయిపోయారని చెప్పాలి. ఎందుకంటే వరుసగా పదకొండు పన్నెండు పదమూడు ఓవర్లు అయితే మూడు వికెట్లు అయితే కోల్పోయారనమాట. ఒక ఓవర్లో ఒక వికెట్. ఫస్ట్ పదకొండు ఓవర్లు చూసుకుంటే కనుక అక్కడ పీయూష్ చావ్లాను చూడంగానే ఎందుకో ట్రావిస్ హెడ్ ఈరోజు ఇంకా నాకే లక్ ఉంది అనుకున్నాడేమో, ఆ లక్ను అయితే కన్వర్ట్ చేసుకోలేకపోయాడు. అతనైతే ఫార్టీ ఎయిట్ రన్స్ అయితే స్కోర్ చేసి అక్కడ పీయూష్ చావ్లా బౌలింగ్ అయితే ఒక పెద్ద షాట్ ఆడడానికి వెళ్ళి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చేసి నితీష్ కుమార్ రెడ్డి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో ట్వెల్త్ ఓవర్లో అవుట్ అయ్యాడు కదా. తర్వాత వచ్చేసి పీయూష్ చావ్లా అది మరి థర్టీన్త్ ఓవర్లో ఫస్ట్ బాల్ అయితే అక్కడ హెన్రీ క్లాసెన్కి ఒక అద్భుతమైన బాల్ వేసి జస్ట్ రెండు రన్నుల మీద ఉన్నప్పుడు అయితే క్లీన్ బౌల్ చేసి పాటి దొబ్బాడని చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసి అక్కడ మార్కో జాన్సన్కి షాబాజ్ అహ్మద్కి అయితే ఒక ట్వంటీ ఫోర్ రన్ పార్ట్నర్షిప్ వచ్చింది. తర్వాత వచ్చేసి అక్కడ స్ట్రాటజిక్ టైం అవుట్ వెళ్ళి వచ్చిన తర్వాత హార్దిక్ పాండ్యా అయితే అద్భుతంగా బౌల్ చేశాడు కదా. ఆ ఇద్దరిని అదే ఓవర్లో అయితే ఫస్ట్ అండ్ లాస్ట్ బాల్ అయితే వెనుదిరిగి పంపించేశారనమాట. సో ఇంకా అక్కడ నుంచి పెద్ద రన్స్ అయితే రావనుకున్నాం. కాకపోతే ఇక్కడ ప్యాట్ కమిన్స్ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడారు కదా. ఎందుకంటే seventeen balls thirty five runs అయితే ఆ క్యామియోస్ ప్లే చేయడంతో అతనైతే ఒక టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ మీద ప్లే చేయడంతో ఆ యొక్క గేమ్ని సో అక్కడ మనం అయితే వన్ సెవెంటీ త్రీ రన్స్ అయితే స్కోర్ చేయగలం అనమాట for the loss of eight wickets. ఇంకా చేజ్ విషయానికి వచ్చేద్దాం. చేజ్ విషయానికి వచ్చేస్తే కనుక అక్కడ ముంబై ఇండియన్స్ అయితే ఫస్ట్ అక్కడ సన్ రైజర్స్ వాళ్ళు అయితే లెన్స్ అన్ని వేవాడుగానే ఉన్నాయి. చాలా మనం ఎక్స్ట్రా చూసాం కదా, first nine balls thirteen extras వచ్చాయి. కాకపోతే అక్కడ మార్కో జాన్సన్ అయితే ఒక ఎడ్జ్ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేయగలిగాడు ఎట్టకేలకి. ఇషాన్ కిషన్ అయితే ఒక నైన్ రన్స్ స్కోర్ చేసినప్పుడు చేసిన తర్వాత ఒక టూ బౌండరీ స్కోర్ చేసి అతనైతే అవుట్ అయ్యాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి థర్డ్ ఓవర్ వచ్చేసి ఒక బైస్ ఫోర్ వచ్చినప్పటికీ భువనేశ్వర్ కుమార్ ఆ మెడిన్ ఓవర్ వేయడం, ఆ తర్వాత వచ్చేసి ఆ మెడిన్ ఓవర్ ప్రెషర్ వాళ్ళైతే తట్టుకోలేక అక్కడ రోహిత్ శర్మ అయితే ప్యాట్ కమిన్స్ బౌలింగ్ అయితే అవుట్ అయిపోయాడు కదా. సో రోహిత్ శర్మ పూర్ణన్ అయితే అలా కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఆన్ the trot వచ్చేసి అక్కడ టూ మెడిన్స్ వచ్చాయి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఫిఫ్త్ ఓవర్లో ఎప్పుడైతే అక్కడ Bhuvneshwar Kumar continue on the trot third over అయిపోయడం, అక్కడ నమన్ ధీర్ అయితే తొమ్మిది బాల్లో జస్ట్ జీరో రన్స్ స్కోర్ చేసి అవుట్ అయిపోయాడు. అంటే డక్ అవుట్ అయితే వెనుదిరిగాడు. ఆ యొక్క ప్రెషర్ని అయితే అతను అయితే అబ్జర్వ్ చేసుకోలేకపోయాడు యంగ్స్టర్. ఆవిడ అక్కడ అవుట్ సైడ్ ఎడ్జ్ ఎక్స్ట్రాక్ట్ చేయడం ఇక్కడ సన్ రైజర్స్ వాళ్ళైతే ఆ యొక్క క్యాచ్ని అయితే తీసేసుకున్నారు. సో అక్కడికైతే thirty one K three runs ఉన్నప్పటి నుంచి అక్కడ చాలా కష్టాలు ఉండింది. అక్కడ నుంచి తిలక్ వర్మ తర్వాత సూర్యకుమార్ యాదవ్ అయితే ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ప్లే చేశారని చెప్పాలి. ఎప్పుడైతే సూర్యకుమార్ యాదవ్ అక్కడ భువనేశ్వర్ని ఆన్ the rise ఒక షాట్ ఆడతారు కదా, అక్కడ నుంచి ఇంకా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారని చెప్పాలి. తర్వాత ప్యాట్ కమిన్స్ ఓవర్లో సిక్స్త్ ఓవర్లో కంటిన్యూగా అక్కడ అతనైతే స్పెల్ చేశారు కదా, two over spell. So sixth ఓవర్లో అక్కడ సిక్స్టీన్ రన్స్ స్కోర్ చేయడంతో సో అక్కడ కాస్త రెస్క్యూ చేశారని చెప్పాలి. పవర్ ప్లే అయిపోయేసరికి వాళ్ళైతే ఫిఫ్టీ టూ ఫర్ త్రీ ఉన్నారు. కాకపోతే ఆ తర్వాత సెవెంత్ ఓవర్లో మరి మార్కో జాన్సన్ అయితే టేక్ ఆన్ చేశారని చెప్పాలి. సూర్యకుమార్ యాదవ్ అయితే ఇరవై రెండు రన్లు అయితే స్కోర్ చేశారు కదా. తర్వాత వచ్చేసి అక్కడ నటరాజను నితీష్ కుమార్ రెడ్డి ప్యాట్ కమిన్స్ ఒక్కొక్క ఓవర్ వేసి లైట్స్ అయితే కాస్త టైటన్ చేశారని చెప్పాలి. జస్ట్ టెన్ రన్స్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు సెవెన్ ఓవర్స్కి ఆ ఎయిటీ ఫోర్ ఏముంటే తర్వాత టెన్ ఓవర్స్కి ఎయిటీ ఫోర్ ఉంది. సో అక్కడైతే కాస్త లైన్స్ అయితే టైటన్ చేసినప్పటికీ కాకపోతే ఎప్పుడైతే ట్వెల్త్ ఓవర్లో మరి మార్కో జాన్సన్ ఈరోజు చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు కదా, అతనైతే అక్కడ రావడం మరి ఒక ఫోర్టీన్ రన్స్ అయితే అతనైతే కన్సిడర్ చేశారు కదా. సో ఆ క్రమంలోనే అక్కడ సూర్య అయితే థర్టీ బాల్స్లో తన యొక్క హాఫ్ సెంచరీని అయితే కంప్లీట్ చేసుకున్నాడు అనమాట. ఫస్ట్ థర్టీ బాల్స్లో తన హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత వచ్చేసి క్యాల్కులేటెడ్ ఇన్నింగ్స్ ఆడారని చెప్పాలి. వాళ్ళైతే ఓవర్కి two three boundaries or one or two boundaries score చేస్తూ వాళ్ళైతే చక్కగా ఇన్నింగ్స్ అయితే ప్లే చేశారు. ఎక్కడైనా ప్రెషర్ని అయితే అక్కడ ముంబై ఇండియన్స్ వాళ్ళ మీదకి రాణించలేదు అనమాట. దానికి మెయిన్ కారణం వచ్చేసి సూర్యకుమార్ యాదవ్ అని చెప్పాలి.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్ థర్టీ బాల్స్లో సెంచరీ చేసి తర్వాత ఇక్కడ ఎప్పుడైతే స్ట్రాటజిక్ టైం అవుట్ వెళ్ళొచ్చిన తర్వాత ఫోర్ అవర్స్ ట్వంటీ ఫైవ్ కావాలన్నప్పుడు అక్కడ ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో ఎయిటీన్ రన్స్ అయితే స్కోర్ చేశారు కదా సూర్య. ఇంకా అక్కడ అర్థమైపోయింది ఏంటంటే సూర్య అయితే ఇంకా ఎయిమ్ ఫర్ సెంచరీ అని. సో అందుకు తగ్గట్టుగానే నెక్స్ట్ ఓవర్లో మరి ఇంకా విన్నింగ్కి అక్కడ సిక్స్ రన్స్ కావాలన్నప్పుడు ఆ యొక్క తన యొక్క స్టైల్లో అయితే అతనైతే సిక్స్ స్కోర్ చేసి జస్ట్ ఫస్ట్ హాఫ్ సెంచరీ వచ్చేసి థర్టీ బాల్స్లో స్కోర్ చేసి తర్వాత వచ్చేసి ట్వంటీ వన్ బాల్స్లో అయితే ఆ యొక్క సెంచరీని అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అంటే next half century twenty one బాల్స్లో అయితే కంప్లీట్ చేశారు. So two hundred strike rate అయితే ఆ యొక్క సూపర్ సెంచరీని అయితే సూర్యకుమార్ యాదవ్ సాధించారనమాట. ఇది Mumbai Indians versus Sunrisers review అయితే. తర్వాత నెక్స్ట్ వేరే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.